కేసీఆర్ హయాంలో సమృద్ధిగా సాగునీరు, సస్యశ్యామలంగా పంటలు, కాంగ్రెస్ హయాంలో కరువు కాటకాలతో ఒట్టిపోయిన పంటలు, పొలాలు. వనపర్తి మండల పరిధిలోని రైతులు మాజీ మంత్రి నిరంజన్ రెడ్డిని కలిసి సాగునీరు లేక మా పంటలు పశువులకు మేత కోసం ఇస్తున్నాము, మమ్మల్ని ఆదుకోవాలని తమ గోడు వెళ్లబోసుకున్నారు. స్పందించిన నిరంజన్ రెడ్డి వారికి ధైర్యం చెప్పి తాను అండగా ఉంటానని భరోసా ఇస్తూ మండల పార్టీ బృందం ఎండిపోయిన పొలాలను పరిశీలించి రైతులను ఆదుకోవాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేయాలని ఆదేశించారు. అప్పాయిపల్లి కిరియాతండాలో కెనాల్ ద్వారా వచ్చే సాగునీటిని నమ్ముకొని వంద ఎకరాలు నాటితే డెబ్బై శాతం నోటికాడికి వచ్చిన పంట నీళ్లు లేక బోరు బావులు ఎండిపోయి వరి పంట మూగజీవాలకు మేతగా మారిపోయిందని వాపోయారు. దేవుల నాయక్ మరియు కొందరు మహిళా రైతులు మాట్లాడుతూ గత కేసీఆర్ ప్రభుత్వంలో యాసంగి పూర్తి పంట కాలం సాగునీరు ఇచ్చి రైతులను కాపాడిందని, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన వెంటనే కెనాల్స్ ద్వారా వచ్చే సాగునీరు ఇవ్వడం ఇవ్వకపోవడం వల్ల సాగు చేసిన పంట మొత్తం ఒట్టిపోయి అప్పుల పాలు అయినామని, యాసంగి పంటలకు సాగునీరు ఇవ్వలేమని ప్రభుత్వం ముందే చెప్పి ఉంటే సాగు చేసే వాళ్ళం కాదు అని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం రైతులను రైతు రుణమాఫీ, రైతు బంధు, ధాన్యం కొనుగోలు, బోనస్ ఐదు వందల వంటి హామీలు ఇవ్వకుండా రైతులను నట్టెట్ట ముంచిందని వాపోయారు. కేసీఆర్ హయాంలో వలసల నుంచి తిరిగి వచ్చిన మేము మళ్లీ వలస వెళ్లే పరిస్థితులను కల్పించిందని అన్నారు. తండాలో ఒక్క రైతు ఐదు నుంచి పది ఎకరాల సాగు చేసి నీళ్లు లేక పంటలు లూటీకి ఇచ్చినామని కన్నీటి పర్యంతమయ్యారు. రైతులను ఓదార్చిన బీఆర్ఎస్ పార్టీ బృందం ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లి నష్టపరిహారం వచ్చేదాకా పోరాటం చేస్తామని హామీ ఇచ్చారు. పంటలను పరిశీలించిన బృందంలో మాణిక్యం, ధర్మా నాయక్, మాధవ్ రెడ్డి, రఘువర్ధన్ రెడ్డి, కస్నా నాయక్, దేవర్ల నరసింహ, మహేశ్వర్ రెడ్డి, విష్ణు యాదవ్, మండ్ల కురుమూర్తి, నారాయణ నాయక్ తదితరులు పాల్గొన్నారు.
చెప్పు.
సార్, ప్రభుత్వం ఉన్నప్పుడు కేసీఆర్ సార్ ఉన్నప్పుడు వంద ఎకరాలు వరిసేను పండేది. ఇప్పుడు యాభై ఎకరాలు నున్నగా పోయింది. మొత్తం గొర్రెలు మేస్తుండే. కొత్త సార్ సార్కు మాత్రం మేము గుర్తు పట్టలేదు. నీళ్లు మాత్రం చుక్కలేదు. అది వంద ఎకరాల యాభై ఎకరాలు ఇప్పుడు ఎండిపోతుంది. మళ్ళా యాభై ఎకరాలు పండేది కూడా భరోసా లేదు. గొర్రెలు మొత్తం వేసిపోతున్నాయి. మాకు చాలా ఘోరంగా పరిస్థితి పరిస్థితి అవుతున్నాయి సార్.
మీది
తాండా కిరియా తాండా గ్రామ పంచాయతీ కుంటోన్ తాండా అప్పాయపల్లి.
ఉమ్.
మీ ఎమ్మెల్యే ఎవరు?
ఎమ్మెల్యే ఇప్పుడు మేఘారెడ్డి.
ఉమ్.
వాళ్ళ గుర్తుపట్టాము మేము.
మీకు రైతు బంధు వచ్చిందా? మీకు రైతు బంధు వచ్చిందా?
రైతు బంధు రాలే, నష్టపరంగా పైసలు రాలే,
ఈ ఎందుకు ఎందుకు మేపుతున్నారు ఇది?
ఎందుకు మేపుతుండ్రు గొర్రెలు?
నీళ్ళు లేక నీళ్ళు లేక పరిస్థితి బాగలేక నీళ్లు లేక కాలువ రాక పరిస్థితి చాలా ఘోరంగా నీళ్ళు తాగేనికి పరిస్థితి బేకారు అవుతుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
రుణమాఫీ అయిందా మీకు?
ఏం కాలేదు, కా కాలేదు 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 ఏం పడలేదు పడలేదు.
రేవంత్ రెడ్డి వస్తే రుణమాఫీ చేస్తున్నాడు కదా తొమ్మిది తారీఖు. రైతు బంధు కూడా ఎవరికి పడలేదా?
ఏం పడలేదు.
ఇదంతా నీళ్ళు లేకనే మొత్తం
మొత్తం నీళ్ళు లేకనే ఎండిపోతున్నాయి. మొత్తం కర్రలోంచి ఇలా చేను మొత్తం నాశనం అయిపోయింది.
నువ్వు ఎన్ని ఎకరాలు వేసినావు?
నేను దగ్గర దగ్గర తొమ్మిది ఎకరాలు వేసిన,
ఎన్ని ఎకరాలు వేసావు?
ఎంత ఎండిపోయింది?
మొత్తం ఇంకా సగం ఎండిపోయింది.
ఉమ్.
ఇంకా అది కూడా పండేది భరోసా లేదు, మొత్తం దడిసిపోయింది చేను. ఇక్కడ గుడక తీసుకోండి సార్, మొత్తం దడిసిపోయినాయి చేను.
ఉమ్.
ఇది గుడక వచ్చేది భరోసా లేదు.
ఉమ్.
దినాం గొర్రెలు రెండు ఎకరాలు మేస్తుండే.
ఉమ్. మొత్తం ఇట్లా ఎన్ని రోజులు మీరు మేపబట్టి?
ఈ మేబెట్టి దగ్గర దగ్గర ఒక ఇరవై రోజులు కానీ వచ్చే నెలగా వచ్చే
అదల్లా మొత్తం మేపినవేనా?
మొత్తం మేపింది, అది మొత్తం మొత్తం మేపింది
ఇదిగో ఈ మొత్తం మేపినాయా సార్.
ఆ.
మొత్తం ఇది కూడా కొన్ని రోజులు అయితే అయిపోతుంది. ఇది కూడా
అయిపోతుంది కంప్లీట్గా, ఏం లేకుండా అయిపోతుంది, నున్నగా అయిపోతుంది.
ఇంకా ఇరవై రోజులైతే నున్నగా మేపుతాం. ఇంకా రేవంత్ రెడ్డి ఊరికి రాని చూడడానికి వచ్చిండ్రా అని రేవంత్ రెడ్డి రాని అప్పుడు చూడడానికి ఈడ వచ్చిండంట అది ఓపెనింగ్ చేయడానికి. ఓపెనింగ్ చేసినప్పుడు అవును రైతులు బతుకుతున్నారా, చెడిపోతున్నారా, సస్తున్నారా అని ముందరకు వచ్చి చూడాలి కదా. కాలువ వస్తుందా లేదా, మీకు రాదు, ఇప్పుడు ఆశ చేయకుండ్రి, బోరు కొట్టకుండ్రి అని చెప్పిండా ఒక మాట మాకు?
నాలుగు బోర్లు వేస్తే నాలుగు బోర్లు
మీ ఎమ్మెల్యే పట్టించుకుంటలేడా?
ఏడ పట్టించిండు?
దుమ్ములేసిపోయినాయి.
పట్టించిండే ఈ చేనేడి ఎండిపోతుండే
ఎమ్మెల్యే గెలిస్తే ఒకవేళ ఇక్కడ గెలిచినాకైనా
ఉమ్.
కాదు. ఎమ్మెల్యే పట్టించింటే ఈ చేనేడికి ఎండుతుండే. మా బోర్లేడికి మేము వేసి వేసి అన్ని చెడు చెట్ల పాలవుతుంటిమి. ఏ దేశం పోదాం? ఏమన్నా మాకు ఏమన్నా జాబ్ అవి ఆఫీస్లోకి వెళ్ళి ఊడ్చనికన్నా పనికి పెట్టిండా? మేము స్కూల్ నేర్చినా, మేము ఏది పనికి చేయటోళ్ళం. మేము మా అన్న ఏ పనికి చేతగాను రైతులు మేము చేదన్నా చేసుకొని బతుకుతాం. ఆ చేనులు కూడా ఎండిపోతున్నాయి. ఇప్పుడు ఏం చేయాలి మేము? ఏ దేశం పోయి అప్పు తెరవాలి? అన్ని గోర్లకు మేపుతాం, ఇంకా మంచిగా ఉన్న అమ్మలి కూర్చొని తాగుతాం. ఎప్పుడో ఇంకా బుద్ధి గిట్ట పుడితే గుల్కలా తెచ్చి తాగుతాం. చచ్చిపోయినప్పుడు ఐదు లక్షలు లేని ఇంకా ఉన్నోళ్ళు పిల్లలన్నా బతుకుతారు.
అవి కూడా బంద్ అయినంట రావంట అవి కూడా.
అదేనా రాకపోతే అప్పటికి ఓటేయనికి అందరు చచ్చిపోయినప్పుడు ఓటేయండి అని చెప్పనికి రాండి.
ఇప్పుడు మళ్ళీ మేపిండ్రు పైన గొర్రెలు అని మొత్తం దీనిలో దీనిలో ఆడలేదు, దానిలాగా అయింది మొత్తం.
రండి ఒక రండి ఒక ఫోటో అట్లా తీసేస్తా. దీన్ని మంచిగా షార్ట్లు తీసి మంచిగా
వెళ్ళిపోయింది అట్లే, ఏం లేదు.
ఇప్పుడు వీటిని ఏదో కొట్టి చూపించాము.
అంతేగా అక్కడ చూడండి, ఆ రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ అక్కడ
గొర్రెలు మందం వేస్తున్నాయి కరెక్ట్. మొత్తం పోయినాయి. అదేంది
ఆడ కనపడుతుంది మొత్తం వరకు అట్లే.
రాము?
ఉండే పంట.
కాళ్ళు ఎటుకెళ్ళి పారుదల ఉన్నది కదా అది.
పాడతలుగా అయితే నేను సార్ చెప్తే ఇట్లా తీపిచ్చిన, ఇట్లా తీపి ఈదులు చెరుకు పోతుంది ఈ కాలువ ఇది.
అవునా?
అదే ఆ ముందర ఎట్లా ఈ నోటిగా మొత్తం ఇట్లా మొత్తం కింది వరకు ఆ పసులు మేసే కాడ కింద అట్లా పట్టుకొని ఇది మొత్తం మేపేసి రేపే.
మొత్తం ఇదల్లా అయిపోయింది. పెట్టుబడి సేమ్ నా సిచ్యువేషన్ కూడా ఇదే చూడండి. ఒక ఎకరా పోతుంది, మూడు ఎకరాలు ఒక ఎకరా వస్తుంది, రెండు ఎకరాలు వస్తే వస్తాయి చేతి.
ఈడ రెండు ఎకరాలు ఎక్కడిది రానే
మాది కూడా ఇట్లా పరిస్థితి. బోర్లు ఒక్క బోర్ పండిస్తారు.
ఎన్ని ఎకరాలు వేసినావు?
సార్ ఈ రెండు ఎకరాలు చేసిన రెండు ఎకరాలు చేసిన మొత్తం మొత్తానికి ఎండిపోయింది సార్.
ఆ? రెండు ఎకరాలు మొత్తం ఎండిపోయిందా? ఎ- ఎంత అప్పు అయింది?
ఈ కావాలంటే వాగు చూసుకోండి సార్. ఇది వాగు సార్ అరవై వేలు పెట్టినాం సార్ దీనికి ఖర్చు అరవై వేలు అయింది.
ఎ- ఎంత అప్పు ఎంత అప్పు అయింది? ఆ? ఆ.
అరవై వేలు పెడితే ఒక్క రూపాయి రాలే, మొత్తం ఎండిపోయింది.
ఉమ్.
ఇంతకుముందు దీంట్లో అది కాలువ వస్తుండేది, కాలువ
ఆ, ఇదేనా?
ఇగో ఇదే నీళ్ళు దుంకుతున్నాయి.
కాలువ మొత్తానికి
ఉమ్.
ఈ గూనె కూడా తీసుకో,
మొత్తం ఎండిపోయింది, మొత్తానికి మొత్తం ఎండిపోయింది.
ఉమ్, ఉమ్. ఆ.
గొర్రెలు కూడా తీసుకో. చేను మేసి దీనిలో ఇగో ఇప్పుడు దాడుతున్నట్లు
ఆ గొర్రెలు కూడా తీసుకోవాలంటే
ఓకే ఓకే.
దాడుతున్నట్లు
సొంతం పొలం ఈయనదే, ఆ పొలం మొత్తం
మొత్తం మొత్తం సొంత పొలం
ఉమ్. ఇది మొత్తం పై అక్కడి వరకు.
మొత్తం పై వరకు ఈ నుండి ఆ పై వరకు మొత్తం వీళ్ళదే.
మొత్తం అక్కడి వరకు.
అబ్బా, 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 ఆ.
అసలు వాళ్ళ తిండి కాదు, ఇంకా వెళ్ళిపోవాలి ఇడిచిపెట్టుకొని ఇంకా దేశం అంతే.
ఉమ్.
ఇక అట్లా ఉంది బాబు.
హైదరాబాద్ లో ఆటోలు నడుస్తలేవు, ఆటోల పరిస్థితి ఎట్లా చేసిండు మొత్తం ఫ్రీ ఫ్రీ బస్సులు పెట్టి ఎక్కడ లేకుండా సాకుండా పోకుండా చచ్చిపోయింది.
ఉమ్.
తాగకుండా బతకకుండా అయిపోయింది. మీకు రైతు బంధు వల్లేదా?
పడలే పడలే రుణమాఫీ కూడా ఇంకా కాలేదు,
రుణమాఫీ ఏడా రుణమాఫీ చేస్తా అన్నాడు కదా.
చేయలేదు.
ఏ ఇంకా చేయలేదు.
చేసిండు చేసిండు.
ఎప్పుడు చేస్తాడో ఏం చేస్తాడు.
వాడు చేస్తాడు వాన్ మొత్తం. ఇప్పుడు దోసుకొని తినే నీకు కడుపు నిండుకోవద్దు, కడుపు బయటికి రావద్దు, లోపలికి పోవచ్చు.
ఆ తయారైండ్రు మొత్తం.
ఇప్పుడు కడుపు బయటకు వచ్చినాక చూస్తాడే
దాకా మాకు కాలువ నీళ్ళు వస్తుండే, కేసీఆర్ సార్ వచ్చిండే, మంచి నీళ్ళు దొరుకుతుండే, ఆ మంచిగా ఉన్నాయి. ఇన్ని దినాల దాకా పది సంవత్సరం దాకా నా మంచిగా హ్యాపీగా అనుకున్నాం, హ్యాపీగా లేచినాం. ఇప్పుడు రాత్రి వండుకున్నా కూడా టెన్షనే, పొద్దున్న లేచిన టెన్షనే, చేనులంతా ఎండిపోయి మా పరిస్థితి నా కొత్త ప్రభుత్వం వచ్చి మా పాడంతా లేపి మేము పాడైపోయినాం. హా, కంట్లో చూస్తే నీళ్ళు వస్తుంది. హా, అటువంటి పరిస్థితి వచ్చింది మాకు.
ఏం చేయాలి వచ్చి కూడా ఏగో నోటికి వచ్చిన చేన్లు మేము పశువులకు మేపుతున్నాము.
కాలువల నీళ్ళు వస్తుండని ఇన్ని దినాల దాకా కైగా బతికి మేము అన్నీ ఎండుకోపోయి మా పరిస్థితి అంతా చెడుకో చెడి చెట్ల పాలై అప్పుల అప్పుల పాలై మళ్ళా మున్పటు పది దేశాలు పోయి బొంబాయి పోయి బతికినంత అటువంటి పరిస్థితులు మాకు వచ్చినాయి ఇప్పుడు.
ఊరి చేసుకొని శిక్ష వేసినప్పుడు
ఆ గొర్రెలకిచ్చి మందలు మేసి అన్ని ఏడ చేసిన పచ్చక లేకుండా కేసీఆర్ సార్ వచ్చిండే, గుట్ట గుట్టల పచ్చ చేపిస్తా అని చెప్పిండే, గుట్టల గుడక పచ్చగా అయిండే. ఇప్పుడు అన్ని ఎండుకోపాయి. ఈ కొత్త ప్రభుత్వం వచ్చి మాకేం మళ్ళా పత్తి వచ్చింది.
చేను ఎండిపోతున్నాయి కాలువలన్నీ. అప్పుడు ఏం నీళ్ళు ఉండే నాటినాం మేము, ఇప్పుడు నీళ్ళు లేక ఊరి చేసుకొని సచ్చేదే ఉంది ఒకటి. ఏం ఏమి లేవు ఇప్పుడు, మిగిలింది ఏం లేవు. మేము ఏడు ఎకరాలు నాటినా ఇగో ఏం ఏం ఆడ బోర్ కొడితేనే కదా పారేది, కాలువ లేవు, పైన నుంచి లేవు. ఐదు బోర్లు వేపించినా సుక్క నీళ్ళు లేవు. ఏం మొగనికి ఏం చెప్తే ఏడన్నా ఊరి వేసుకొని వస్తే ఐదు లక్షలు వేస్తాడా? ఇప్పుడు ఏం లేవు. ఇప్పుడు మాకు నాట కూలి, టాటర్ కూలి అన్నీ మావి. ఇప్పుడు ఏం సచ్చేదే తక్కువ ఉంది. ఏ దేశం పోయి మేము అప్పు తెరవాలి? ఐదు బోర్లు వేసినాం, చేనులు ఎండిపోతున్నాయని.
చచ్చిపోవాలి, చచ్చిపోతేనే బాగా చుక్కలు చూపిస్తుంటారు కదా, ఇంకేముంది?
సార్కు అప్పటికప్పుడు అన్ని
చుక్కలు చూపిస్తున్నారు. ఆరు నెలలనే అయింది, చుక్కలు చూపిస్తున్నారు. రైతులకు సంపానికనే చేసిండ్రు. మూడు నెలలు అయిందో ఆరు నెలలు అయింది, ఏం ఏం చేసిండాడు? తెలంగాణకు సంపాదిక చేసిండు. ఆటోలు ఆటోలు చేస్తున్నారు, ఇక్కడ ఇక్కడ చేస్తున్నారు. ఏం సంపాదించిండు? ఏం చేసిండు మాకు? కేసీఆర్ పోయిండు, మాకు చుక్కలు చూపిస్తున్నాడు. ఏం చేసిండాడు? ఏం సాధిస్తారు? మగ్గలు ఉరి వేసుకొని చేస్తున్నారు. చేసింది రైతు బంధు చేసిండా? ఏం చేసిండు? నాలుగేళ్ళు వేస్తామను, రెండు రోజులు ఐదు వందలు వేస్తాడు. గ్యాస్ చేసాడు. ఏం చేసిండాడు? ఏం సౌలత్ చేసిండు? కేసీఆర్ ఉన్నాక తెలంగాణ ఎట్లా ఉండే? ఎవరికైనా ఉందా తెలంగాణ? ఇప్పుడు ఏం సంపాదించి ఏ దేశాల్లో పోవాలి ఇప్పుడు కష్టం చేయడానికే? ఏడ వయసు పోవాలి? సత్యంగా ఉంది ఇంకా. గొర్రెలు మేసిండు, ఇంకేం చేసిండు?
ఒక దిక్కు నుండి పసులు మేపకుండా వస్తున్నాం.
ఆడలకైతే
గొర్రెలకి ఇస్తే ఇలువ పోతుందని పసులకు మేపుతున్నాం మేము.
బస్సు పీరి చేసి ఆటోలకు పంపుతున్నాడు. ఏం చేసిండు?
ఇన్ని ఇన్ని రోజులు ఇరవై టాటర్లు పది టాటర్లు కొట్టిన వాళ్ళు ఇగో అంతా
మూడు లక్షలు నాలుగు లక్షల పంట ఏది ఏడు లక్ష రూపాయల పంట కాదు.
పది సంవత్సరాలు టెన్షన్ లేకుండా ఉండేరు అందరూ. రైతు బంధులు గాని, కష్టం చేసినా గాని,
ఈ చేనుకి చూసి ఏం మొగలు ఏం బోరేనికి తయారైండ్రు. ఏ బోర్ అంటే బోర్, నాలుగు బోర్లు వేసినాం, రెండు లక్షలు అప్పు అయింది. ఆ అప్పు తెరవాలనా మేము? ఈ చేనులది చూడాలనా? ఏది భరించాలి మేము?
చుక్కలు చూపిస్తున్నాడు, చూడరు అందరికి.
ఏం లే, చచ్చిపోతే ఐదు లక్షలు వస్తది.
ఐదు
అదే పని చేయాలి ఇప్పుడు.
ఐదు లక్షలు
కానీ ఐదు లక్షలు మా పేరు మీద లేదు కదా, మేము ఆడవాళ్ళు చచ్చేది ఉంది బాధ చేసుకొని. ఏ దేశం అని పోయి తెరవాలి మేము అప్పులు?
ఉన్న సేల ఇంకేం
ఫస్టే చెప్పాలి నాటకుండ్రి అని. మేము ఇంత పెట్టుబడి చేసి ఇంత ఇది చేసి ఏడికి నాటుతుంటే మేము
దొంగ కొడుకు వచ్చి దొంగ పాటలు
బుడ్డలు ఏమో పండించినాము, తెచ్చినాము, అప్పు కట్టినాము, ఇంకా అప్పు తెచ్చినాము, బోర్లు వేపించినాం. ఇప్పుడు ఏం చేయాలి మేము?
దగ్గర అవంతా చిలకలు.
ఇదే కాదు, ఐదు ఎకరాలు మాది, అక్కడ అన్ని ఎండిపోయినాయి.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
పది పది ఎకరాలు, ఐదు ఐదు ఎకరాలు.
బాగానే వస్తుంది. వస్తుంది.
మొత్తం కట్ చేయొద్దు.
రెండు వేల ఐదు వందలు అన్నారు, ఐదు వందలు లేవు.
సార్ ఇన్ని దినాల దాకా గుట్ట మీద పచ్చగా చెప్పిస్తా అన్నాడు, గుట్ట మీద పచ్చగా చెప్పించిండు కేసీఆర్ సారు. నిరంజన్ రెడ్డి ఇన్నొచ్చి ఆడకడ నుంచి నీళ్ళు తెచ్చి మాకు ఇచ్చిండు, మేము కైగా బతికినాం.
చేపించిండు, కొంచెం చేసి తినండి, మంచిగా చేసిండు.
సంవత్సరానికి మూడు నాలుగు లక్షల పంట పండుతుండే.
ఏం చేసిండో గాని రైతులకైతే చంపకుండా చేసిండు,
ఈ ఏడు ఎనిమిది ఎకరాల భూమి మూడు లక్షల రూపాయలు పెట్టిన మూడు లక్షల రూపాయలు పాడైపోయినాయి.
చంపకుండా చేసిండు మనుషులకు మంచిగా.
బోర్లు తెప్పించిన ఐదు ఆ బోర్లు నీళ్లు పడక మా పరిస్థితి ఇట్లా వచ్చింది.
ఈడే
మేము ఎట్లా బతకాలి, మేము ఏ పరిస్థితి పాపకరంగా ఉండాలి, మా పరిస్థితి ఏమైతుంది, మాకు చూసేటోళ్ళు ఎవరున్నారు?
రెండేళ్ళ ఐదు వందలు ఇస్తా నాకు ఓటేయండ్రి, రైతు బంధులు ఇస్తా నాకు ఓటేయండ్రి, ఇల్లు కట్టిస్తా ఓటేయండ్రి అంత నమ్మించి
ఏం లేవు.
ఇట్లా చూస్తే నష్టపోయాం,
ఓటేపించిండ్రు.
ఏడన్నా తెలంగాణ పోర్కట ఉంటే అంటే మేము రెడీ ఉండం.
పైసలు రాలేదు. నా పేరు దేవుడు, ఏడాది పోయినా ఉడక నీ ఢిల్లీలో కలకత్తాలో ఉన్న ఉడక అవి ఉడక తెలుసుకొని మంచిగా చూడు.
ఏం అధికారం చేసిండు,
ఈ మొబైల్ ఇది పెడుతున్నా, నీ ఆసోటాడు మొగడు రాకున్నా చచ్చిపోయినా ఉడక మేలుండు.
ఏం అధికారం సంపాదించిండు, ఏ రైతులకు ఏం చేసిండు? ఆడు వచ్చి
ఆ ఆయన వచ్చిన ఉడక మాకు నీళ్ళు దొరుకు, పైగా మేము బతుకుతుంటివి.
సోనియా గాంధీ వచ్చి ఏం చేసిండు? వాడేం చేసిండు?
ఇన్ని దినాలు దేశాలు బొంబాయిలు అన్ని దేశాల్లో పోయి అన్ని దేశాల్లో పోయి బతికితే ఇప్పుడు కైగా ఈడ బతుకున్న బతుకు బస్ స్టాండ్ కాడికి వచ్చింది.
కేసీఆర్ ఉన్నప్పుడు సన్న బియ్యం ఇస్తా అన్నాడు, సన్న బియ్యం తిన్నాం. కేసీఆర్ వచ్చినప్పుడు ఫుల్ తిన్నాం, మంచిగా బతుకున్నాం. ఇప్పుడు చేస్తున్నాం అందరూ. కంపెనీకి వచ్చిండు అందరికి. వాడేం సాధిస్తాడు? వానికి తినని కాలేదు, వాని పొట్టలు నింపి తినని అందరు రైతుకు చెప్పి ఓటేసి పెద్దగా అయినట్టు పులిలాగా కూర్చున్నాడు. పోయి సీటు మీద కానీ రైతులకు ఏం చూస్తున్నాడు వాడు?
రెండు నాలుగు నాలుగు వందలకు గ్యాస్ అన్నాడు.
కాకుండా కొడుక ఈడ కాకుంటే ఏడబోతున్నా మన నీళ్ళు, ఆ నీళ్లు తెచ్చి రైతుల సస్తుంటే రైతులను బతుకున్నంటే నీవు మొగడవు.
రెండు పొన్నే వెయ్యి రూపాయలు ఇస్తే ఉడాలు కూడా నింపే పరిస్థితి లేదు.
నువ్వు మొగడు కాకున్నట్లు ఆడదానిలాగా పోయి ఏడనో గెలిచి ఏడనో కూర్చున్నావంటే మా పరిస్థితి ఎవరు చూసేటోడు?
ఒకరికి ఒకనాడు పద్మాక అడుగుతున్నాడు గ్యాస్ వాడు. ఒకనాడు తాండల అందరికీ అడిగిండు, అడిగితేనే అప్పుడు గ్యాస్ నింపిండు బుక్ చేసి. మాకు ఇప్పుడు ఆన్లైన్ లేవు,
రైతు బంధు రైతు బంధు ఏడొచ్చిందబ్బా మాకు రైతు బంధు లేదు, ఏది లేదు.
రైతు బంధువులు ఇస్తాడు. రైతు బంధు రెండు వేల ఐదు వందలు ఏమి ఇచ్చిండు?
రుణమాఫీ మేము చేయలేము, మాకు రుణమాఫీ వద్దు, మాకు యాది వద్దు.
మేము రుణమాఫీ అప్పు చేయలేం, మాకు రుణమాఫీ లేవు. ఉన్నదే మాది మేము చేసుకొని తింటే అన్ని పశువుల పాలు గొర్రెల పాలే.
రెండు వేల ఐదు వందలు
ఈ అందరి గంతల పడి చేతికు చేయకపోయింటే మా కేసీఆర్ సార్ వండింటే మాకు ఎంతో గొప్ప.
ఒకటి కాదు రెండు కాదు నాలుగు నాలుగు ఐదు ఐదు బోర్లు వేపించినాం.
నేను రెండు కోటర్లు ఈ దేశం కాదు అన్ని దేశాల్లో తిరిగిన, అన్ని దేశం తిరిగి ఆ దేశంలో నా చేతోడు, ఈ దేశంలో నా చేతోడు అన్ని చేతికు పెట్టి మాకు ముడ్డలో కలిపి ఆ లంజా కొడుకులు ఎవరు వస్తున్నారు ఇప్పుడు ముందల?
అన్ని దేశాలు కాదు మరి, కాదు. ఇప్పుడు ఈయన వచ్చిండు కాదా? మీరు వచ్చారు ఇప్పుడు పొలం చూడండి.
మా పరిస్థితి ఎవరు పెడుతున్నారు మాకు ముందల?
ఆయన వచ్చినప్పుడు పచ్చగా
గతి
మా బస్ స్టాండ్ కాడికి వచ్చింది మా బతుకు,
ఉండే, ఇప్పుడు ఎట్లా ఉంది?
సావు సావుకు వచ్చింది ఉరి.
సా ఊరి ఊరి కాడికి వచ్చింది మా బతుకు.
మళ్ళా ఊరు వేసుకొని ఇప్పుడు చచ్చేదే ఉంది. ఈ అప్పు తెరచాలనా, మేము
సచ్చారు ఉంది మా దేశంలో.
అమ్మ అసోంటి కొడుకులు బతికినావా?
బోర్లు వేపించిన అప్పు తెరవాలనా?
బతికితే ఏంది, చచ్చిపోతే ఏంది?